Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా యొక్క ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మొదటిసారి కనుక మీరు మా ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పుడు వాచ్ చేయవచ్చు. ఈరోజు మనం దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి ఎలర్జీ, దురద ఇలాంటి వ్యాధులకు ఒక చక్కని ఆయుర్వేద చిట్కాని మనం తెలుసుకుందాం. అయితే చాలామంది వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ మాకు కామెంట్ ద్వారా ఏమని అడిగారంటే, దీర్ఘకాలికంగా మేము దురద, ఎలర్జీ వాటి వా వాటి వాటితో బాధపడుతున్నాం, వీటికి ఏదైనా శాశ్వత పరిష్కారం ఇవ్వండి అని. అదే ఇది జరగడానికి మొదటిగా వచ్చేటువంటి కారణాలు ఏంటో మనం తెలుసుకోవాలి. ఈ ఎలర్జీ అనేది అంటే ఈ దురద కానివ్వండి, దద్దులు కానివ్వండి, ముఖ్యంగా శరీరంలో ఉన్నటువంటి ఓవర్ హీట్ వల్ల రావచ్చు, లేదంటే అశుభ్రత వల్ల రావచ్చు, లేదనంటే మనం తినే ఆహార పదార్థాలలో ఎక్కువగా వేడిని పుట్టించేటువంటి విటమిన్స్ ఉండడం వల్ల రావచ్చు. అయితే చాలామంది చెమట రావడం వల్ల కూడా ఈ దద్దులు, ఎలర్జీ అనేది అవుతూ ఉంటుంది. అయితే వీటిని నిర్మూలించడానికి చాలా రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్ వచ్చినా అవి ప్రస్తుతానికి మాత్రమే మనకు ఉపశమనాన్ని ఇస్తాయి, కానీ పూర్తిగా ఏది ఇవ్వదు. అయితే చాలామంది కొన్ని సంవత్సరాల తరబడి కూడా ఈ ఎలర్జీ, దురదలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక అద్భుతమైన చిట్కా అని చెప్పవచ్చును. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆముదం చెట్లు. ఈ ఆముదం చెట్లు మనకు చాలా ఎక్కువగానే చూస్తూ ఉంటాము, చుట్టుపక్కల కూడా బాగానే పెరుగుతుంటాయి. ఈ ఆముదం చెట్టు యొక్క గింజలను తీసుకోవాలి, ఓకేనా? ఈ గింజల్ని ఎండబెట్టి వాటిలో ఉన్నటువంటి, అంటే ఎండినవి దొరికితే ఇంకా మంచిది, వాటిలో ఉన్నటువంటి పలుకులు, గింజలు కాకుండా గింజలు పలగ కొడితే అందులో పలుకు వస్తుంది. ఆ పలుకును తీసుకోండి. ఆ పలుకును తీసుకొని ఆ పలుకును కొద్దిగా ఒక చిన్న గిన్నెడు పెరుగు తీసుకొని ఆ గిన్నెలో ఆ పలుకులు వేసి ఒక రోజంతా నానబెట్టండి. ఓన్లీ ఆముదం చెట్టు గింజలను, పలుకులను మాత్రమే నానబెట్టండి. ఒకరోజు నానబెట్టిన తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని గ్రైండ్లో కానీ లేదంటే దేని ద్వారా అయినా సరే మెత్తగా గ్రైండ్ చేయండి. మెత్తగా గ్రైండ్ చేసినటువంటి ఈ మిశ్రమాన్ని మనం రోజు శరీరానికి అప్లై చేస్తూ ఉంటే అతి తొందరలోనే దాదాపుగా ఏడు నుంచి పది రోజుల్లోనే మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి శరీర వ్యాధులు కానివ్వండి, దురదలు, దద్దులు కానివ్వండి, అన్నీ కూడా మటుమాయమైపోతాయి. దీనివల్ల మీకు ఒక శాశ్వత చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.